Manasa T V న్యూస్కి స్వాగతం. వికారాబాద్ పరిగి మండలం రంగంపల్లి గ్రామానికి చెందిన ఒకటి ప్రభుత్వ భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిన అదే గ్రామంలో ఇరవై ఇరవై మూడు ఎకరాల ప్రభుత్వ సీలింగ్ భూమి అక్రమార్కులకు కట్టబెట్టి గోవిందాపూర్ గ్రామం రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ తొంభై ఐదులో పదహారు ఎకరాల ప్రభుత్వ సీలింగ్ భూమిని అక్రమ రిజిస్ట్రేషన్ చేసిన మరియు అక్రమ మట్టి వ్యాపారస్తుల కుమ్మక్కయ్యి అక్రమ మట్టి వ్యాపారం చేస్తున్న పరిగి తహసీల్దార్ ఆనందరావుపై చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేశారు. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గత నెల ఇరవై ఐదు తేదీన జిల్లా కలెక్టర్కు పూర్తి ఆధారాలతో పరిగి తహసీల్దార్ ఆనందరావు అవినీతి అక్రమాలపై ఫిర్యాదు చేయడం చేశారు. విచారణ చేసి వారం రోజులలో తహసీల్దార్పై చర్యలు తీసుకుంటామని కలెక్టర్ చెప్పారు. కానీ నేటికి పది రోజులు గడుస్తున్నా ఎందుకు కాలయాపన చేస్తున్నారో అధికారులు జిల్లా ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఈరోజు వికారాబాద్ పట్టణంలో జిల్లా స్థాయిగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది.
లక్ష్మప్ప.
పరిగి ఎంఆర్ఓ ఆనందరావు గారు గత కొన్ని రోజుల నుండి ఆయన ప్రభుత్వ భూములను ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తూ వాళ్ళకు పట్టాలు చేసుకుంటూ వాళ్ళకు ఒత్తాస పడుతున్నటువంటి ఆనందరావు పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి గత పదిహేను రోజుల నుండి కలెక్టర్ గారికి కానీ అడిషనల్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కూడా మేము అతనిపైన చర్యలు తీసుకుంటున్నాం చేస్తూ ఉన్నాం అని చెప్పేసి కలెక్టర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. అయినా పదిహేను రోజులు గడుస్తూ ఉన్నా అతనిపైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా అతన్ని సస్పెండ్ చేయకుండా ఇప్పుడు ఆ విధుల్లో అని నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే కలెక్టర్ గారు స్పందించి ఆనందరావు పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సస్పెండ్ చేయాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తాం.
సోదరులారా, నా పేరు పుస చంద్రయ్య, సిఐటి వికారాబాద్ జిల్లా ఉపాధ్యక్షుని. ఈరోజు పరిగి లోపల ఉన్నటువంటి ఎంఆర్ఓ తహసీల్దార్ గారు తన డ్యూటీ చేయకుండా రాజకీయాలు చేస్తున్నాడు. ప్రజలకు మాయమాటలు చెప్పి అసైన్ భూముల్ని పట్టాలు చేస్తున్నాడు, డబ్బులకు కకృతి పడుతున్నాడు. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి వరకు అవినీతిమయం మొత్తం. ఆయన ఆయన గతం లోపల ఏసీబీ వాళ్ళకు వంద రూపాయలకే దొరికినటువంటి చరిత్రహీనుడు. కాబట్టి ఆయన కేసీఆర్ తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ మా రిలేషన్ అని చెప్పినటువంటి మహామేధావి ఇప్పుడు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని బదలాం చేస్తున్నాడు. కాబట్టి ఈయన ఎంట ఏదో ఒక రాజకీయ పెద్ద నాయకుల యొక్క అండ ఉండదనేటటువంటిది మాకు అనుమానం దారితీస్తుంది. కాబట్టి జిల్లా కలెక్టర్ మెజిస్ట్రేట్ గారు, అలాగే జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి ఇప్పటికే కలెక్టర్ గారికి అనేక దఫాలు కలిసాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇరవై మండలాల లోపల అనేక సారుగా వివిధ రకాల రూపంలో ఆయన మీద పెద్ద ఎత్తున ఆ తహసీల్దార్ గారిని వెంటనే తీసేయాలి, రిమూవ్ చేయాలనేటటువంటి కోణంలో మేము పెద్ద ఎత్తున ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమం చేస్తుండే ఇప్పటికి కూడా ప్రభుత్వం ముద్దు నిద్ర తక్షణమే ఆయన మీద చర్యలు తీసుకోకపోతే రేపు కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సమరశీల పోరాటాలు చేస్తామని తెలియజేస్తుంటే అవకాశం అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు వికారాబాద్ పట్టణంలో జిల్లా స్థాయిగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది.
లక్ష్మప్ప.
పరిగి ఎంఆర్ఓ ఆనందరావు గారు గత కొన్ని రోజుల నుండి ఆయన ప్రభుత్వ భూములను ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తూ వాళ్ళకు పట్టాలు చేసుకుంటూ వాళ్ళకు ఒత్తాస పడుతున్నటువంటి ఆనందరావు పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి గత పదిహేను రోజుల నుండి కలెక్టర్ గారికి కానీ అడిషనల్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కూడా మేము అతనిపైన చర్యలు తీసుకుంటున్నాం, చేస్తూ ఉన్నాం అని చెప్పేసి కలెక్టర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. అయినా పదిహేను రోజులు గడుస్తూ ఉన్నా అతనిపైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా అతన్ని సస్పెండ్ చేయకుండా ఇప్పుడు ఆ విధుల్లో అని నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే కలెక్టర్ గారు స్పందించి ఆనందరావు పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సస్పెండ్ చేయాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తాం.
అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గత వారం పది రోజులుగా ఏదైతే పరిగి తహసీల్దారు ప్రభుత్వ అసైన్మెంట్ భూములు, సీలింగ్ భూములని అక్రమంగా పట్టాలు చేస్తూ అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న అనే విషయంలో అనేక సార్లు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు, ప్రజా సంఘాల నాయకులు ఇప్పటికే జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. మళ్ళీ ఆయన మీద యాక్షన్ తీసుకుంటాము, వారం రోజులు టైం ఇండి అని చెప్పారు. మళ్ళీ విచారణ పేరుతో కాలయాపన చేస్తుంటే ఆయన ఎంతో మందికి ఇంకా అంటే తీవ్ర ఇబ్బందులకు గురి చేసి ఇలాంటి అవినీతి అక్రమాలను ఇంకా పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటిని కట్టడి చేయడంలో జిల్లా కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ చర్యలు తీసుకోవడంలో నిర్లక్ష్యం చేయడం తగదు. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అవినీతి అధికారులని పెంచి పోషించే విధంగా జిల్లా అధికారులు ఉండకూడదు. వెంటనే అక్కడ ఉన్నటువంటి పరిగి తహసీల్దార్ పైన చర్య తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పి అన్ని ప్రజా సంఘాలుగా గత వారం పదిహేను రోజులుగా ఖచ్చితంగా ఆయన మీద ఆల్రెడీ ఇప్పటికే కలెక్టర్కి కానీ జాయింట్ కలెక్టర్ కానీ ఫిర్యాదు చేసినప్పటికీ చలనం లేకపోవడం, కాలయాపన చేయడం సరైన పద్ధతి కాదని చెప్పి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే విధంగా కాలయాపన చేస్తే అన్ని జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సంఘాలందరినీ కలుపుకొని జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ఏదైతే అక్కడ నిరసన అవసరమైతే ధర్నా గిట్ట నిర్వహిస్తామంటూ అక్కడ చెలో కలెక్టర్ ఆఫీస్ గిట్ట నిర్వహించడం జరుగుతుంది. అందుకనే వెంటనే కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ స్పందించి ఆ అవినీతి అధికారులని ఆ ఏదైతే చేస్తున్నటువంటి అక్రమాలను వెలికి తీసి ఆయన చరిత్ర అంతా గిట్ట అవినీతి చరిత్ర, పైసలేందే పని చేయనటువంటి పరిస్థితి ఆ అధికారిది ఆ రకంగా ఉన్నది. కాబట్టి ఆ చరిత్రనంతా ఖచ్చితంగా విచారణ చేసి ఆయన మీద చర్య తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పి ఈరోజు వికారాబాద్ జిల్లా పట్టణంలో ఏదైతే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా కాలయాపన చేస్తే కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.